Hi guys, Rudved కి మనం భోగి పళ్ళు వేస్తున్నాం. భోగి పళ్ళు అంటే మామూలుగా ఉండదు. పారిపోతున్నాడు, చాలా అల్లరి చేస్తున్నాడు. భోగి పళ్ళు కావాల్సినవి ఏంటంటే భోగి పళ్ళు అండ్ కొంచెం పూలు అండ్ కొన్ని కాయిన్స్ అండ్ బొట్టు, ఇవన్నీ మాత్రమే. సో ఇవన్నీ పెట్టేసి వాడికి భోగి పళ్ళు వేసేసి మనం బ్లెస్సింగ్స్ ఇద్దాం. మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ని వాడికి షేర్ చేయండి.
Happy Bhogi. ఇలా రా, ఇలా నించో.
చెప్పు, హ్యాపీ భోగి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.